హాయ్ అండి, జై శ్రీరామ్. పవన్ కళ్యాణ్ గారు నిజంగా చాలా మార్పులు చేసుకున్నారు వారి తత్వంలో. అద్భుతమైన మార్పులు. ఒక యోగి ఆదిత్యనాథ్ లాగా మన ధర్మానికి ఆంధ్రప్రదేశ్లో నిలబడే వ్యక్తిగా మనకు కనపడుతున్నారు ఆయన. ముఖ్యంగా మీడియా వాళ్ళు హిందువులు ఏదైనా గొడవ జరిగితే వాళ్ళు హిందువులని రాస్తున్నారు. అదే ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ఏదైనా గొడవ జరిగితే వాళ్ళతోటి మనకి ఏదైనా హాని జరిగితే ఒక వర్గం వారు అని రాస్తున్నారు. వర్గం అంటే ఏంటి అనేది మీడియాకి నిన్న గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. వర్గం అంటే ఏంటో చెప్పడానికి మీకు ఏంటి నొప్పి? ముస్లిమ్సే చేశారు కాబట్టి ముస్లిమ్స్ అని చెప్పండి, వర్గం అంటే ఏంటి అని అడిగారు. ఎంత గట్స్ ఉంటే నిజంగా ఒక పార్టీ అధినేత అయి ఉండి, డిప్యూటీ సీఎం అయి ఉండి ఆయన అలా చెప్పడానికి చాలా ధైర్యం కావాలి.
ಬಂದಿರುವ ದೂರದ ನಗರಗಳಿಂದ ಎಷ್ಟೆಷ್ಟು ಹಣಗಳನ್ನೆಲ್ಲ ಖರ್ಚು ಮಾಡ್ಕೊಂಡು ಬಂದು ಕೂಡ ಪುಣ್ಯ ಸ್ಥಳಗಳಿಗೆ ಬಂದಾಗ ಪುಣ್ಯವಾದಂತಹ ಕಾರ್ಯಗಳನ್ನೇ ಮಾಡಬೇಕು ಬಂಧುಗಳೇ.
అలా ధైర్యంగా హిందూ అని చెప్పుకోవడానికి సిగ్గుపడే రాజకీయ నాయకులకి ఎప్పుడూ ఓట్లేయొద్దు. ఖచ్చితంగా ఇలాంటి నాయకుడిని మనం నిలబెట్టుకోవాలి.
ಪುಣ್ಯವಾದ ಕಾರ್ಯಗಳು ಬರಬೇಕು. ನಮ್ಮಂಥ ಏನಾಗ್ತಾ ಇದೆ,
వారి ఆరోగ్యం, వారి కుటుంబం కూడా నిజంగా నేను శారదాంబ సన్నిధిలో ఉన్నాను, చాలా హ్యాపీగా ఉండాలి.
ಪುಣ್ಯವಾದ ಕೆಲಸಗಳಿಂದ ಗೀತೆಯಲ್ಲಿ
ఆయన ఇంకా మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. వారి ఆశయాలు హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి కావలసిన శక్తి వారికి ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.